Hi friends, welcome to Prasanna's kitchen. ఈరోజు రుచికరమైనటువంటి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే పెసరట్టు ఉల్లికారం. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. తప్పకుండా మీరు ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా తయారు చేసి ఆ రెసిపీ ఎలా మీకు వచ్చిందో తప్పకుండా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఏం చేయాలంటే, మనం నెక్స్ట్ డే పొద్దున టిఫిన్ చేసుకోవాలనుకుంటే ఈ పెసలు రాత్రిపూట నానబెట్టుకోవాలండి. రాత్రిపూట నానబెట్టుకోవాలి. ఒక హాఫ్ కప్పు పెసలు తీసుకున్నాను. మరొక చిన్న కప్పుతో పావు కప్పు బియ్యం తీసుకున్నాను. ఈ రెండింటిని కలిపి ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. ఒకవేళ మీరు ఈవినింగ్ చేయాలనుకున్నప్పుడు పొద్దున్నే నానబెట్టుకుంటే సాయంకాలానికంతా మీకు బాగా నాని మంచిగా పెసరట్టు వేసుకోవడానికి బాగా వస్తుందండి. ఇదంతా నేను ఓవర్ నైట్గా నానబెట్టుకుంటున్నాను. చూసారా, నేను ఆల్రెడీ నానబెట్టుకున్నానండి. ఈ నానబెట్టుకున్నటువంటి వాటిలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం ఈ రెండింటిని కలిపి, అంటే పెసల్లోకి వీటన్నిటిని వేసి బాగా మెత్తగా మిక్సీకి మనము దోసపిండిలాగా వేసుకోవాలండి. అలా వేసుకున్న తర్వాత మీరు ఒకసారి చూసుకోండి, మీకు నీళ్లు సరిపోతాయంటే ఓకే, లేదంటే కొంచెం గట్టిగా అనిపిస్తే కాస్త నేను నీళ్లు కూడా పోసుకోవచ్చు. ఇప్పుడు తగినంత రుచికి తగినంత నేను ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసి మళ్ళీ ఒకసారి మనము నీట్గా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మీరు చూసుకోండి, ఒకవేళ మీకు గట్టిగా అనిపిస్తే పిండి కాస్త నీళ్ళు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ పెన్నం నేను పెట్టుకున్నాను. నేను దోశ పెన్నం నాన్ స్టిక్ పెన్నం యూజ్ చేయనండి, ఎందుకంటే నాన్ స్టిక్ యూజ్ చేయడం వల్ల చాలా అనర్థాలు వస్తాయని చెప్తున్నారు కదా. మీరు కూడా దాదాపుగా నాన్ స్టిక్ ఉపయోగించకుండానే మీరు పాత్రలు వాడటానికి ట్రై చేయండి. పెన్నం వేడైన తర్వాత కాస్త నూనె వేసి ఉల్లిపాయతో అలాగ అంత నీట్గా స్ప్రెడ్ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల మనం అట్టు వేసుకున్నప్పుడు పెన్నంకి అతుక్కోకుండా మనం తీసేటప్పుడు నీట్గా వస్తుందండి. అందువల్ల నేను ఇలా చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత పెన్నం బాగా హీట్ ఎక్కింది కాబట్టి మనం ఇక్కడ ఇప్పుడు అట్టు వేసుకోవటమే. పెన్నం బాగా హీట్ ఎక్కింది కాబట్టి మనకి అతుక్కోకుండా నీట్గా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. చూసారా ఎంత బాగా వస్తుంది కదా. మీరు ఎప్పుడు అట్టు వేసుకున్నా ఇలా ట్రై చేయండి. ఇలా వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మనం హైలో పెట్టుకోవాలి.
హైలో పెట్టుకుని అట్టు కాస్త కాగిన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేసుకొని మనము అట్టుని తిప్పేసుకోవాలి. చాలా చాలా ఈజీ ప్రాసెస్ అండి, తప్పకుండా మీరు ట్రై చేయొచ్చు. ఇడ్లీలు, దోశలు ఇవన్నీ రొటీన్గా చేసుకుంటూ ఉంటాం. మనం పెసరట్టు కూడా ఈ విధంగా ఒక టైంలో ఒకసారి మనం టిఫిన్గా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా మంచిది కూడా, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. అట్టు బాగా కాలింది కదా, ఇప్పుడు మనం తిప్పేసుకుందాం. తిప్పేసుకున్న తర్వాత కాస్త కాలనివ్వాలండి, పచ్చిగా ఉంటుంది కదా. కాస్త కాలిన తర్వాత ఇక మనం ప్లేట్లోకి తీసేసుకోవడమే. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇక ప్లేట్లోకి మనము తీసేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మనకు అట్టు రెడీగా ఉంది కదా. ఇప్పుడు ఉల్లికారం తయారు చేసుకుందాం. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని మిక్సీలో జార్లోకి వేసుకున్నాను. ఆ తర్వాత ఇందులోకి సరిపడా కారం పొడి వేసుకున్నానండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుంటున్నాను, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని మెత్తగా రుబ్బుకోవాలి. చూసారా, ఇలా మెత్తగా రుబ్బుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. చూసారా ఫ్రెండ్స్, వేడివేడిగా మనకి రుచికరమైనటువంటి ఉల్లికారం పెసరట్టు రెడీ. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇలా మరొక రుచికరమైన రెసిపీతో నేను మీ ముందుంటాను. నేను మీ ప్రసన్న.